మా Dingu గాడి చెట్టెక్కాడు, కనిపించాడా? అదిగో వాడిని పట్టుకోవడానికి మా అమ్మ కింద శత ప్రయత్నాలు చేస్తుంది. వాడేమో రావట్లే. మా అమ్మే వదిలేసింది వాడిని పైకి వెళ్తాడని చెప్పి. మంచిగా వెళ్ళాడు. ఇంకా చూడండి, ఇంకా మొత్తం మర్చిపోయి మంచిగా తిరుగుతున్నాడు అనమాట.
నటింగు రా తల్లి, రా రా అమ్మరావే.
Dingu అరే కిందకి వెళ్ళరా.
అయ్యి మిల్క్ స్మెల్ వచ్చేది.
వెళ్తున్నాడు చిన్న కిందకి.
అమ్మరా Dingu తల్లి, ఏమే అది మట్టి చిచ్చి అవన్నీ కింద తీస్తుంది.
Dingu కాకులు చూడరా, కావు కావు అని అరుస్తున్నాయి. డింగుగా కిందకి వెళ్ళరా.
అమ్మరావే రా రా, చంపేస్తా చూసండి. రా అమ్మరా.
Dingu
ఏ స్వేచ్ఛ కోసం వదిలిపెడతాను పైకి ఎక్కేసావు.
వీడు అసలుకే మూడిట్లో బాగా చిత్ర. ఇంక మా అమ్మ వీడినే వదిలిపెట్టింది.
కొంచెం రావే, ఈడే మాట అంటాడు, వీడే కిందకు వస్తాడు. అమ్మరా దా, అమ్మరావు తల్లి, దా అమ్మరా
Dingu వెళ్ళమ్మా కిందకి, నాకు భయం వేస్తుంది, ఏ కాకులు వస్తాయో తీసుకెళ్ళిపోతాయో అని చెప్పి. ఇంకా చాలా చిన్నోడు వీడు.
నా తల్లి, అమ్మరావే అమ్మరా దా
మా అమ్మ ఏదో చిన్నపిల్లల్ని పిలిచినట్టు పిలుస్తుంది.
పాలు పట్టు వచ్చింది ఇప్పుడు అదే.
Dingu కిందకెళ్ళరా.
ఇప్పుడు స్మెల్ చూసుకుంటూ వస్తుంది.
నెక్స్ట్ వీడియోలో మా Dingu కిందకు వచ్చాడో లేదో చెప్తా. నా ఛానల్ని ఫాలో చేసి లైక్ చేయండి.